PF ఖాతాదారులకు ఒక శుభవార్త. ఈపీఎఫ్ నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ విడుదలైంది. ఈపీఎఫ్ఓ తాజాగా ఒక సర్క్యులర్ జారీ చేసింది. దీని ప్రకారం పీఎఫ్ ఖాతాదారులు తమ ఆధార్ వివరాలను సరిచేసుకోవడం మరియు ఆధార్ నంబర్ను పీఎఫ్ ఖాతాకు లింక్ చేసుకోవడం ఇప్పుడు సులభతరం అయింది. పీఎఫ్ అకౌంట్లో ఆధార్ లింకింగ్ మరియు సవరణలు. సాధారణంగా యుఎన్ నంబర్కు ఆధార్ లింక్ అయితేనే పీఎఫ్ డాష్బోర్డ్లోకి లాగిన్ అవ్వడం సాధ్యమవుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఆధార్ వివరాలు పీఎఫ్లో ఉన్న వివరాలతో సరిపోలకపోవడం లేదా ఆధార్ లింక్ కాకపోవడం వంటి సమస్యలు తలెత్తుతాయి. ఈ సమస్యల పరిష్కారానికి ఈపీఎఫ్ఓ కొత్తగా కొన్ని ఫీచర్లను హెచ్ఆర్ డాష్బోర్డ్లో చేర్చింది. యాస్టరిస్క్ వివరాలు సరిగ్గా ఉండి లింక్ కాకపోతే, ఒకవేళ ఆధార్లో ఉన్న పేరు, జెండర్, పుట్టిన తేదీ వంటి వివరాలు పీఎఫ్ డేటాలో ఉన్న వివరాలతో సరిగ్గా సరిపోలినప్పటికీ ఆధార్ లింక్ కాకపోతే హెచ్ఆర్ కేవైసీ ఫంక్షనాలిటీ ద్వారా సులభంగా ఆధార్ను లింక్ చేయవచ్చు. యాస్టరిస్క్ వివరాలు తప్పుగా ఉంటే, ఆధార్లోనూ పీఎఫ్ డేటాలోనూ వివరాలు వేర్వేరుగా ఉన్నప్పుడు వాటిని సవరించడానికి జాయింట్ డిక్లరేషన్ ఫంక్షనాలిటీని ఉపయోగించవచ్చు. యాస్టరిస్క్ ఆధార్ నంబర్ తప్పుగా ఉంటే, గతంలో పీఎఫ్ అకౌంట్లో తప్పుగా ఎంటర్ చేసిన ఆధార్ నంబర్ను మార్చడం కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు జాయింట్ డిక్లరేషన్ ఫంక్షనాలిటీ ద్వారా తప్పుగా ఉన్న ఆధార్ నంబర్ను తొలగించి కొత్త ఆధార్ నంబర్ను ఎంటర్ చేయవచ్చు. ఈ సవరణలకు రీజనల్ ఆఫీస్ నుంచి ఆమోదం తప్పనిసరి. కంపెనీ లేని సందర్భంలో ఏం చేయాలి? ఒకవేళ కంపెనీ మూతపడినా లేదా హెచ్ఆర్ అందుబాటులో లేకపోతే అభ్యర్థులు నేరుగా పీఎఫ్ కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. దీనికోసం అనెక్జర్ -1 అనే జాయింట్ డిక్లరేషన్ ఫామ్ను నింపి దానిపై గెజిటెడ్ ఆఫీసర్, మెజిస్ట్రేట్ లేదా గ్రామ పంచాయతీ అధ్యక్షుడి వంటి అధికారిక వ్యక్తుల సంతకం మరియు స్టాంపుతో సహా పీఎఫ్ కార్యాలయంలో సమర్పించాలి. ఆ ఫామ్ను పరిశీలించి వెరిఫికేషన్ తర్వాత పీఎఫ్ ఆఫీసర్లు మీ ఆధార్ వివరాలను సరిచేసి మీ యుఎన్ నంబర్కు లింక్ చేస్తారు. ఈ కొత్త ప్రక్రియతో పీఎఫ్ ఖాతాదారులకు ఆధార్ లింకింగ్ మరియు వివరాల సవరణ ప్రక్రియ మరింత సులభతరం అయింది. ఇది నిజంగా ఈపీఎఫ్ ఖాతాదారులకు ఒక పెద్ద శుభవార్త అని చెప్పవచ్చు. మరింత సమాచారం కోసం ఈపీఎఫ్ అధికారిక పోర్టల్ను సందర్శించవచ్చు.